Hello guys, welcome to my minivlog. So eight months తర్వాత మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానన్నమాట. కన్సీవ్ అయిన తర్వాత జర్నీలో అయితే చేయొద్దని చెప్పారు. మళ్ళీ after delivery ఇదే ఫస్ట్ టైం రావడం అన్నమాట ఇంటికి. hyderabad లో అనుకుంటే ఇక్కడ కూడా చలి బీభత్సంగా ఉందబ్బా. ఇంకా పొద్దు పొద్దున్నే అయితే నాకు టీ చుక్క నోట్లో పడింది, డే అయితే అస్సలు స్టార్ట్ అవ్వదన్నమాట. అది తాగాకే వేరే పని ఏదైనా చేస్తాను. ఇంకా ఊరికి వస్తే నివికి అస్సలు నిద్ర పట్టదు, ఎప్పుడెప్పుడు లేచి తిరుగుదామా అని కాసుకొని కూర్చుంటది. ఇంకా పొద్దున్న ఆరు గంటలకే లేచి తిరగడం అయితే స్టార్ట్ చేసేసింది గేదెల దగ్గర. ఇంకా పల్లెటూరి వ్యూ చూడాలంటే అది ఎర్లీ మార్నింగే సాధ్యం అబ్బాయి, మంచికి భలే ఉంటుంది. ఇంకా నివి పాప నేనైతే బ్రష్ చేసిన, మా బుడ్డదైతే నిద్రపోతుంది. ఇంకా మా అక్క కొడుకు చేత అయితే ఒక బుక్ అని స్కెచెస్ అయితే తెప్పించాను. ఇంకా కొత్త బుక్ కనిపించిందన్న ఆనందంలో నాలుగు బొమ్మలు అయితే లటలట గీసి పెట్టి బుక్ పక్కన పడేసింది. మార్నింగ్ టిఫిన్లోకి అయితే ఉప్మా చేశాను అన్నమాట, నివికి చాలా ఇష్టం. నాకు ఇడ్లీ అయితే వేసుకున్నాను అన్నమాట. ఫస్ట్ ఈ పిల్ల తినిపించేస్తే అది ఎక్కడైనా తిరగని ఎక్కడైనా ఆడుకొని ఒక టెన్షన్ ఉండదు నాకు. ఊరికొస్తే ఈ ఉయ్యాల్లో గోల ఒకటి మాకు. ఎన్ని ఉయ్యాళ్ళు కట్టినా ఈ రౌడీకి అయితే సరిపోవు. చెల్లిని కూడా ఉయ్యాల్లో వేయొద్దంట, అన్ని ఉయ్యాల్లో ఆ పిల్లకే కావాలంట. ఇంకా ఊర్లో కూరగాయ చెట్లు కొరవే ఉండదబ్బా, అన్నీ ఫ్రెష్గా దొరుకుతాయి. మన చేత్తో మనం పండించుకొని తినడంలో వచ్చే హ్యాపీనెస్ వేరు కదా, అది ఎంత పెట్టుకున్నా ఆ హ్యాపీనెస్ అయితే రాదు. మా ఊర్లో ప్రతి ఇంట్లో కూరగాయ చెట్లు అయితే కంపల్సరీ ఉంటాయి. సో ఇదన్నమాట నా మార్నింగ్ రొటీన్ అయితే. video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.